మనం ఇప్పుడు దోహా ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇప్పుడు మీకు నేను దోహా ఎయిర్పోర్ట్ ఫుల్గా చూపించేస్తాను, మిస్ అవ్వకుండా మొత్తం చూసేయండి. ఇది దోహా ఎయిర్పోర్ట్ అన్నమాట. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ లోపల నుంచి మనకి మెట్రో స్టేషన్ ఉంటుంది. ఈ మెట్రో మనకి లోపల ఉండే గేట్స్ దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. ఇది చాలా పెద్ద ఎయిర్పోర్ట్. మనం గేట్ నుంచి గేట్కి వెళ్ళాలి అంటే మనకి చాలా టైం పడుతుంది. యాక్చువల్గా నేను 10 మినిట్స్ నడుచుకుంటా వెళ్ళాను. వెళ్తే కానీ నా గేట్ దగ్గరికి నేను వెళ్ళలేకపోయాను అనమాట. అందుకనే ఆ మెట్రో ట్రైన్ మనల్ని గేట్ దగ్గర దింపేస్తుంది. సో కావాలంటే ఆ మెట్రో ట్రైన్లో ఎక్కి మనము మన గేట్ దగ్గరికి చేరుకోవచ్చు అనమాట. ఎవ్రీ 5 మినిట్స్కి అట్లా ఒక ట్రైన్ వస్తూ ఉంటుంది. నేనైతే మాత్రం నడుచుకుంటానే నా గేట్ దగ్గరికి వెళ్ళాను. దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ నేను నడిచాను అనమాట బోర్డింగ్ దగ్గరికి. సో చాలా అంటే చాలా పెద్దదిగా, చాలా నీట్గా కూడా ఉంది, చాలా బాగుంది. ఇది దోహా ఖతార్ ఎయిర్పోర్ట్ అనమాట.
We are in Doha present. Peru to Brazil, Brazil to Doha, Sao Paulo. బ్రెజిల్లో సావోపోలో నుంచి మనం దోహాకు వచ్చామన్నమాట. ఆఫ్టర్ 3 డేస్. నిజంగా చాలా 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 హారబుల్ జర్నీ. అది వర్డ్స్లో చెప్పలేను. నేను ఫుల్ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల మన జర్నీ ఎలా డిలే అయిపోతుందో, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో మీకు నేను చెప్తాను. దయచేసి అలాంటి మిస్టేక్స్ ఎవరు చేయొద్దు. నేను చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశాను అనమాట ఈ 3 డేస్ కూడా. సో లాస్ట్కి మనం దోహా ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఇప్పుడు మనము చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్తామన్నమాట. దోహాలో కనెక్టింగ్ ఫ్లైట్ ఎక్కేసి చెన్నై ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాము. ఇది దోహా ఎయిర్పోర్ట్ నిజంగా చాలా పెద్దగా ఉంది. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా పెద్దది, చాలా బాగుందన్నమాట.
నేను ప్రీవియస్ వీడియోస్ చేశాను అనమాట. దాంట్లో మీకు నేను ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది క్లియర్గా అందులో మెన్షన్ చేశాను. మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమైపోతుంది. ఇది మాత్రం మొత్తం దోహా ఎయిర్పోర్ట్.
ఖతార్ ఎయిర్పోర్ట్ నిజంగా చాలా పెద్దది. ఇది మొత్తం ఖతార్ ఎయిర్పోర్ట్ అన్నమాట, దోహా. మేము కనెక్టింగ్ ఫ్లైట్ కోసం వచ్చాము. E1 అనమాట మన గేట్ నెంబర్.
నేను గేట్ దగ్గరికి తొందరగానే వచ్చేసాను, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలంటే టైం పడుతుందని నేను తొందరగానే వచ్చేసాను. ఇది గేట్ దగ్గర అనమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉంది, చూడ్డానికి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఎయిర్పోర్టు. ఇంకా నాకు మొత్తం షాప్స్ అవన్నీ షూట్ చేసే అంత టైం లేదు, కానీ మ్యాక్సిమం నేను మొత్తం కవర్ చేశాను అనమాట ఎయిర్పోర్ట్ అంతా. ఇంకా అటు సైడ్ మనకి షాప్స్ అవన్నీ కూడా ఉంటాయి. సో నేను ఇటు సైడ్ మొత్తం కవర్ చేశాను, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను కవర్ చేశాను అనమాట. నిజంగా అయితే నాకు చాలా నచ్చింది, నిజంగా చాలా బాగుంది. ఇది ఫస్ట్ టైం నేను కూడా చూడడం, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్లో మన వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక్రెడిబుల్ అన్వేషణ మీ మాలతీ బాబు. చూస్తూనే ఉండండి మీ ఇంక్రెడిబుల్ అన్వేషణ.